హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు వడలు. మనం పెరుగు వడల్ని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం, కానీ సమ్మర్లో ఎక్కువగా చేసుకుంటాం. ఈ పెరుగు వడలను చేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చల్ల చల్లగా పెరుగు వడలు తింటే బాగుంటుంది. మరి పెరుగు వడలు సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మినపప్పును తీసుకొని కడిగి నీళ్లు పోసుకొని 4 గంటలు నానబెట్టుకోవాలి. నేను 2 గ్లాసుల మినపప్పును తీసుకొని 4 గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పును మిక్సీకైనా గ్రైండర్కైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండర్కి వేసుకుంటున్నాను. పప్పు క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి నేను గ్రైండర్కి వేసుకుంటున్నాను. పప్పు తక్కువగా ఉంటే మిక్సీకి పట్టుకోవచ్చు. మిక్సీకి అయితే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పట్టుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా పోయకుండా తక్కువగా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పును గ్రైండర్లో వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని పిండిని ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయితే పిండి వదుగు అనేది ఎక్కువగా వస్తుంది. మనం పట్టుకున్న పిండిని ఒక పాత్రలోకి తీసుకొని అందులో టేస్ట్ తగినట్లు ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులో సోడా అనేది వేసుకోకూడదు. ఇప్పుడు పెరుగు చట్నీ తయారు చేసుకోవడానికి ఒక పాత్రలోనికి పెరుగు వేసుకోవాలి. నేను 5 గ్లాసుల పెరుగును వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని విస్కర్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఇంకొక గ్లాస్ వాటర్ని పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పెరుగు చట్నీ అనేది మరీ పలచగా కాకుండా చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు చట్నీకి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3-4 ఒట్టిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని దించేసి పెరుగులోకి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడలు చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని చేతితో దానికి నీళ్ళు ఈ విధంగా రాసుకోవాలి. చేతిని ఈ విధంగా నీళ్ళలో అద్దుకొని పిండిని ఈ విధంగా రౌండ్గా చేసుకొని కవర్ పైన పెట్టుకొని మధ్యలో ఈ విధంగా ఊలు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. అన్ని వడలను అదే విధంగా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటను మరీ హైలో కాకుండా medium to high flame adjust చేసుకుంటూ వడలను కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కు మలుపుకొని కాలిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ని పోసుకొని పెట్టుకోవాలి. కాలిన వడలను అందులో వేసుకోవాలి. వడలు డైరెక్ట్గా పెరుగులో వేసుకుంటే పెరుగును పీల్చుకోవు. అందుకని ముందుగా ఇలా నీళ్ళలో వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటూ వాటర్ని పిండుకొని పెరుగులో వేసుకోవాలి. గట్టిగా ఒత్తుకోకూడదు, లైట్గా ఒత్తుకొని పెరుగులో వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చేసుకొని ఫస్ట్ వాటర్లో వేసుకొని తర్వాత పెరుగులో వేసుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీ అయిన పెరుగు వడలు రెడీ. ఇప్పుడు పెరుగు వడలను ఒక ప్లేట్లోకి తీసుకొని ఉప్పు కారం కలుపుకొని వడలపైన ఈ విధంగా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. లేదంటే కొంచెం చల్లగా తినాలనుకుంటే ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా అయినా తినవచ్చు. ఇంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. Thank you.